వాళ్ళకి మన నియోజకవర్గంలో నూట నలభై ఏడు చోట్ల గండ్లు పడ్డాయి. వాటికి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంది. అయినప్పటికీ ఎంతో ఇబ్బందులు పడి శాంక్షన్ తీసుకొచ్చి మళ్ళీ వర్షాలు పడే టైంకి నూట నలభై ఏడు గంటలు పూడ్చడం అయింది. పూడ్చి ఎన్ఎస్పి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి చాలా సంవత్సరాల తర్వాత మన మైలవరం నియోజకవర్గంలో ఉన్న రెండు మూడు చెరువులు, మన చంద్రగూడెం, పంగిడి చెరువు, మన పొందుగల, ఆ రెండే ఎనభై ఐదు పర్సెంట్ నుంచి తొంభై పర్సెంట్ మధ్య నీటిని, మిగిలిన చెరువులు యావత్తు వంద శాతం మన డీసీ చైర్మన్ వెంకటస్వామి గారితో కావచ్చు, లేకపోతే అక్కడ సుధాకర్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరితో అక్కడ రోషాలు మన చంద్రగూడెం నాయకులు ఆయనతో కావచ్చు, నేను స్వయంగా పర్యవేక్షిస్తా రోజు వంద శాతం చెరువులు నింపాలనే లక్ష్యం పెట్టుకొని ఇంకా మూడు రోజుల్లో వందకి వంద శాతం పూర్తవుతుంది. ఆ రకంగా ఇప్పటికి ఎస్సీలతో డిఈలతో ఎంతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తూ వచ్చాం. అట్లాగే ఎరువులు మన రాష్ట్రంలో కొద్దిపాటి షార్టేజ్ ఉంది, పొరుగు రాష్ట్రాల్లో కొంచెం ఎక్కువ వస్తుంది. కానీ మన నియోజకవర్గంలో దాదాపుగా నెల రోజుల క్రితం నేను స్వయంగా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్ లో మన మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సొసైటీ ప్రెసిడెంట్లు అందరూ నా గ్రూప్ లో పెట్టుకొని వాళ్ళ గ్రామానికి కావాల్సిన రిక్వైర్మెంట్ పోస్ట్ చేయించి దాన్ని అదే రోజు నేను మార్కెట్ వాళ్ళకి పంపించి తెల్లారికి ఎరువులు వచ్చేటట్టుగా నిరంతరం సప్లై చేసి మన నియోజకవర్గంలో ఒక్క సొసైటీలో కూడా నిలబడటం, వెయిట్ చేయటం, క్యూలో ఉండటం అనే సంఘటన ఎక్కడ ఒక్క సంఘటన కూడా జరగల. వెనక ప్రభుత్వం నిరంతరం పనిచేయాలి, పనిచేయించే కార్యక్రమాలు చూడాలి. నేను అదే చేస్తా ఉన్నాను. అట్లాగే సీఎంఆర్ఎఫ్లు నా దగ్గర పోయిన సోమవారం నుంచి నేను మధ్యలో అనంతపురం మీటింగ్కి వెళ్ళి ఐదు రోజులు లేకపోతే మళ్ళీ డెబ్బై వచ్చినాయి. సోమవారం మంగళవారం నుంచి నిన్న శనివారం దాకా, నిన్న శనివారం దాకా వచ్చిన వాటిలో అరవై నిన్న ఉదయం ఆదివారం ఉదయం నేను సంతకం పెట్టాను. ఇంకా పన్నెండు నిన్నటికి ప్రింట్అవుట్ తయారు చేయాలి. ఏదో వాళ్ళు వర్క్ చేస్తున్నారు, మా దగ్గర పని ఉంటుంది, పేపర్ వర్క్ అంత చేయాలి. అరవై పూర్తయి, ఇంకా పన్నెండు అవ్వాలి. నిన్న అరవై సంతకం పెట్టాను, ఇంకా పన్నెండు ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఇంకో మూడు అదనంగా వచ్చినాయంట, పదిహేను తయారు చేసి వచ్చాడన్నా. నిన్న దాకా వచ్చినాయన్ని ఈ రోజు సాయంత్రం కల్లా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపిస్తాం. ఈ రకంగా నా పరిధిలో ఉన్న ప్రతి విషయాన్ని పూర్తి చేస్తా ఉన్నా. రోడ్లే ప్రధానమైన సమస్య. మన మైలవరం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్, టెండరు ప్రాసెస్ అంతా పూర్తయింది. ఇప్పుడు కాంట్రాక్టర్ వర్షం తగ్గితే అంటే వర్క్ స్టార్ట్ చేస్తున్నాడు. కందులపాడు నుంచి ఆ మన గణపవరం అడ్డు రోడ్డు దాకా ఆరు కోట్ల ప్రతిపాదనలు పంపించాం. మళ్ళీ అక్కడ మైలవరం రోడ్డు నుంచి నూజివీడు మైలవరం రోడ్డు నుంచి రెడ్డిగూడెం వెళ్ళేదానికి ఆరు కోట్లు ఒకటి, ఎనిమిది కోట్ల ఒకటి ప్రతిపాదనలు పంపించాం. మన ముత్యాలపాడు బ్రిడ్జికి పది కోట్ల రూపాయలు ప్ర- ప్రతిపాదనలు పంపించాం. ఇవన్నీ పరిశీలనలో ఉన్నాయి. నిన్నే ఆ, మూడు రోజుల క్రితం మంత్రి గారి కార్యాలయం నుంచి ఈ మొత్తం డబ్బు కేటాయించలేం కానీ మీకు అత్యవసరమైంది మాకు పెట్టండి అని చెప్పి అడిగారు. కందులపాడు నుంచి గణపవరం రోడ్డు దాకా తొలి ప్రాధాన్యత కింద తక్షణం రిలీజ్ చేయమని చెప్పి అడిగాం. కాబట్టి వచ్చే పది పదిహేను రోజుల్లో అవి కూడా వస్తాయి అనుకుంటా ఉన్నాం. తప్పకుండా ఏ సమస్య ఉన్నప్పటికీ నా పరిధిలో, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో నిరంతరం పనిచేస్తూనే ఉంటాం. అధికారులందరితో సమన్వయం చేస్తూనే ఉన్నాం, ప్రజాప్రతినిధులతో సమన్వయం చేస్తున్నాం. కాకపోతే.